Hello everyone, welcome back to my channel. This is lesson 2, class 8, సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు. ఇంగ్లీష్లో microorganisms, friend and foe. Important points. మనం కళ్ళతో చూడలేని ఇతర జీవులను సూక్ష్మజీవులు అంటారు. సూక్ష్మజీవులు మన కంటికి కనిపించినంత చిన్నవిగా ఉంటాయి. బ్రెడ్ మీద బూజు పెరగడం లాంటివి సూక్ష్మజీవులకు ఉదాహరణ. అయితే బ్రెడ్ మీద బూజుని మనం నార్మల్ కంటితో చూడవచ్చు. సూక్ష్మజీవులు పరిమాణంలో చిన్నగా ఉండి మామూలు కంటితో చూడలేనంతగా చిన్న పరిమాణంలో ఉంటాయి. బ్రెడ్పై పెరిగే శిలీంధ్రాలు వంటి కొన్ని జీవులను భూతద్దంతో చూడవచ్చు. మిగిలిన వాటిని సూక్ష్మదర్శిని సహాయంతో చూస్తారు. సూక్ష్మదర్శిని అంటే మైక్రోస్కోప్. అందుకే వీటిని సూక్ష్మజీవులు అంటారు. సూక్ష్మజీవులు ప్రధానంగా నాలుగు రకాలు, నాలుగు సమూహాలుగా వర్గీకరించారు. ఏంటవి? బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవా, కొన్ని రకాల శైవలాలు. వైరస్లు కూడా సూక్ష్మమైనవే, కానీ అవి సూక్ష్మజీవుల కన్నా భిన్నంగా ఉంటాయి. ఎందుకు భిన్నంగా ఉంటాయి? అతిధేయ జీవి యొక్క జీవకణాల లోపల మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అంటే అతిధేయ వ్యక్తికి, ఒక వ్యక్తికి కానీ ఒక మొక్కలో కానీ ప్రవేశించినప్పుడు ఆ వైరస్ ఆ మొక్కకి సోకినప్పుడు దాని యొక్క కణాల లోపల దాని సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటుందన్నమాట. ఇవి బ్యాక్టీరియా, మొక్క లేదా జంతువు కావచ్చు. బ్యాక్టీరియా లోపల కానీ, మొక్క లోపల కానీ, జంతువు లోపల కానీ వాటిలోని కణాల లోపల మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఏంటవి? ఈ వైరస్లు. వైరస్లు జలుబు, ఇన్ఫ్లుయెంజా మరియు చాలా రకాల దగ్గుల వంటి సాధారణ రుగ్మతలను కలుగజేస్తాయి. పోలియో మరియు చికెన్ పాక్స్ వంటి తీవ్రమైన వ్యాధులను కూడా వైరస్ల వలన వ్యాధులు కూడా వైరస్ వలన కలుగుతాయి. విరేచనాలు మరియు మలేరియా వంటి వ్యాధులు ప్రోటోజోవా వలన కలుగుతాయి. విరేచనాలు అంటే ఇంగ్లీష్లో డిసెంట్రీ అంటారు. అండ్ టైఫాయిడ్ మరియు క్షయ వంటి బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధులు. సూక్ష్మజీవులు ఎక్కడ నివసిస్తాయి? సూక్ష్మజీవులు బ్యాక్టీరియా, కొన్ని శైవలాలు మరియు ప్రోటోజోవాల వలె ఏకకణయుతంగా కానీ బహుకణయుతంగా, అంటే సింగిల్ సెల్యులర్ కావచ్చు లేదా మల్టీ సెల్యులర్ కూడా అయి ఉండొచ్చు సూక్ష్మజీవుల యొక్క రకాలను బట్టి.
అంతేకాకుండా మంచు వాతావరణం నుండి, చల్లని మంచు వాతావరణం నుండి వేడి నీటి బుగ్గల వరకు మరియు ఎడారుల నుండి చిత్తడి నేలల వరకు అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లోనూ ఇవి మనుగడ సాగిస్తాయి. ఏంటవి? బ్యాక్టీరియా. ఏకకణయుతమైన అయి ఉండొచ్చు లేదా బహుకణయుతంగా అయినా ఉండుండొచ్చు. మంచు కురిసేంత వాతావరణం నుండి వేడి నీటి బుగ్గల వరకు మరియు ఎడారుల నుండి చిత్తడి భూముల వరకు అన్ని రకాల పరిస్థితుల్లోనూ ఇవి మనుగడ సాగించగలవు.